హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ భరద్వాజని వీల్ చైర్లో కూర్చోపెట్టుకొని దాత్రి వాళ్ళమ్మ కావ్య సమాధి దగ్గరికి తీసుకువస్తారు. కేదార్, ఇంతకీ జగదాత్రి ఎక్కడా అని భరద్వాజ ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే జగదాత్రి పోలీస్ యూనిఫామ్లో ఇక అక్కడికి వచ్చి సెల్యూట్ కొడుతూ ఉంటుంది. అమ్మ జగదాత్రి అని భరద్వాజ చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. ఇక దాత్రి వాళ్ళమ్మ కావ్య సమాధి దగ్గర అందరూ నిలబడి ఉంటారు. ఆయనేమో రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఉంటారు. చూడమ్మా, మీ అమ్మ చావుకి కారణమైన ఆ మీనన్ని అసలు వదిలిపెట్టకమ్మా, వాడికి తగిన బుద్ధి చెప్పాలి, వాడికి శిక్ష పడేలా చేయాలి. మీ అమ్మ చావు వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నువ్వు శిక్ష పడేలా చేయాలమ్మా, చేయాలి అని భరద్వాజ చెప్తూ ఉంటే, నాన్న నేను మీకు ఒట్టేసి చెప్తున్నా అని వాళ్ళమ్మ సమాధి మీద ఒట్టేసి చెప్తూ అమ్మ చావు మీద మరీ ఒట్టేసి చెప్తున్నాను నాన్న, ఆ మీనన్కి నేను చుక్కలు చూపిస్తాను, ఆ మీనన్కి శిక్ష పడేలా చేస్తాను, ఆ మీనన్ని అసలు వదిలిపెట్టను నాన్న, వదిలిపెట్టను. అసలు నేను పోలీస్ అయ్యిందే ఆ మీనన్కి శిక్ష పడేలా చేయటానికి, అమ్మ మీద పడిన నిందని పోగొట్టటానికి, నేనెలా వదిలేస్తాను నాన్న అని ఒట్టేసి మరీ మాట ఇస్తూ ఉంటుంది. దాంతో భరద్వాజ చాలా సంతోషపడుతూ ఉంటే భరద్వాజ దాత్రి అలా మాట్లాడుకోవటం చూసి కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.